ఈరోజు అనంతపురం నగరంలో అంగన్వాడీ టీచర్స్ ధర్నా చేస్తూ ఎంతో మనశోభకి గురైన సరిత అనే ఒక మహిళ నిన్న రాత్రి వాస్మాయిల్ తాగి హాస్పిటల్లో అడ్మిట్ జరగడం జరిగిందండి. అంటే దీనికి కారణం ఎవరు అని చెప్పి సూటిగా జగన్మోహన్ రెడ్డి గారిని ఒక్కటే ప్రశ్నిస్తున్నాం. అయ్యా, మహిళలకి రక్షణ చట్టం తీసుకొచ్చాము, దిశా చట్టం తెచ్చాను, మహిళలకి రక్షణ కల్పించేదే మా ప్రభుత్వ బాధ్యత అని చెప్పి ఆ రోజు ముద్దులు పెట్టుకుంటూ నిమురుకుంటూ తలలు నిమురుకుంటూ మహిళలకి భరోసా కల్పించుకుంటూ ఒక్క ఛాన్స్ అని చెప్పి గద్దె ఎక్కి కూర్చున్నావు. మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మహిళలపైన జరుగుతున్న అరాచకాలైతే ఏమి, వారి మీద జరుగుతున్నటువంటి అన్యాయాలైతే ఏమి, ఎక్కడైనా సరే ఇంతమంది మహిళలు ఉన్నారు కదా, నీ మంత్రిత్వ శాఖలో మహిళలకి ఇచ్చావు, మరి యా మంత్రి వచ్చిందని చెప్పి మేము అడుగుతున్నాం. అనంతపురం జిల్లాలోనే ఇక్కడే ఉంది శిశు సంక్షేమ శాఖ మంత్రి ఉషా చరణ్ శ్రీ గారు. మరి ఆ రోజు అనంతపూర్కి వచ్చి అంగన్వాడీలందరూ అడ్డుకుంటారు అన్న భయంతో బస్సు కూడా దిగకుండా బస్సు యాత్ర శవయాత్ర లాగా చేసుకుంటూ పోయినా ఎవరైనా ఉన్నారా అంటే ఉషా చరణ్ శ్రీ గారే. మరి కళ్యాణదుర్గంకి వెళ్ళి అంగన్వాడీ వాళ్ళు ఆ రోజు ప్రొద్దున్న నుంచే మీకోసం కాసుకుంటే ఎన్ని గంటలకు బయటకు వచ్చావు నువ్వు అని చెప్పి మేము అడుగుతున్నాం. అది కూడా వాళ్ళ మీద కొంచెం కూడా కనికరం లేకుండా 40 రోజుల నుంచి, దాదాపు 40 రోజుల నుంచి వాళ్ళు ఇక్కడ అంగన్వాడీ కేంద్రం వాళ్ళు స్ట్రైక్ చేస్తుంటే ఈ రోజు మీరు డ్యూటీలు జాయిన్ కావాలా అని చెప్పడానికి నీకు ఎలా మనసు వచ్చిందని, కనీసం వాళ్ళు ఇన్ని రోజులు కూర్చోవడానికి నేను ఈ భరోసా ఇస్తాను మీకు అని చెప్పి చెప్పలేని గవర్నమెంట్ ఉన్న దుస్థితిలో మనం ఆంధ్రప్రదేశ్లో ఉన్నాము అంటే ఎంత సిగ్గుచేటో ఒక్కసారి గమనించాలి ప్రజలు కూడా. ఇలా మహిళలు ఈ రోజు సరిత అనామిక అయింది, రేపు ఇంకొకరికి అవుతుంది ఆ పరిస్థితి. మేము ఒకటే తెలియజేస్తున్నాం, ఇక్కడ ఎవరిని నాయకుల్ని అనాల్సిన అవసరమే లేదు. మనం ప్రజలు మేలుకోండి దయచేసి. 2024లో ఏ నాయకుడు వస్తే ప్రజలకు న్యాయం జరుగుతుంది అని చెప్పి మీరు దయచేసి మేలుకోవాలని మేము పిలుపునిస్తున్నామండి. రాబో కాలంలో కూడా ఇంకా నువ్వు ఇలాంటి చర్యలు ఏ మహిళపైనా సరే తీసుకుంటాంది అనడానికి ముందు మేము మహిళలు ఉండి మిమ్మల్ని గద్దె దింపేంత వరకు పోరాడతామని తెలియజేసుకుంటున్నాం. ఇంకా సరిత గారికి ఇక్కడ ఈరోజు మాజీ వైకుంఠం ఎమ్మెల్యే అయినటువంటి మాజీ వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారు పరామర్శించడానికి వచ్చి ఆయన భరోసా కల్పించి వెళ్ళారు. ఏమని, అమ్మ నీకు ఏమి వచ్చినా మేమున్నాం, మా పార్టీ ఉంది, మేము మీకు అండగా ఉంటాము, మహిళలకైనా కాదు నీకు ఏ కష్టం వచ్చినా కూడా మేము ఉంటాము, ఉద్యోగం పోతుందని మీరు బాధపడాల్సిన అవసరమే లేదు, రాబో 2 నెలల్లో గద్దె ఎక్కుతాము, మీకు తగిన న్యాయం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నామని. ఇంకెవ్వరు దయచేసి అక్క చెల్లెలకి, అంగన్వాడీ అక్క చెల్లెలు అందరికీ మేము కోరుకుంటున్నాం, దయచేసి మీరు ఎవ్వరు ఇలాంటి చర్యకు పాల్పడద్దండి, మనోధైర్యంగా ఉందాం. ఇన్ని రోజులు 40 రోజులు కష్టపడిన వాళ్ళు ఇంకా 2